తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. నా పేరు ఒంటరి గోపాల్ రెడ్డి, 20వ వార్డు అభ్యర్థిగా బరిలో ఉన్నాను టీఆర్ఎస్ పార్టీ తరఫున. గత 30-40 సంవత్సరాల నుండి జరగని అభివృద్ధి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ ఆధ్వర్యంలో వచ్చిన తర్వాత ఎక్కడలేని అభివృద్ధి అనేది ఆ 10 సంవత్సరాలలోనే జరిగింది. మనం గజ్వేల్ ఇంటిగ్రేటెడ్ మార్కెటే చూసుకోండి, ఐఓసే చూసుకోండి, ఎడ్యుకేషనల్ హబ్బే చూసుకోండి, రింగ్ రోడే చూసుకోండి, అసలు గజ్వేల్ యొక్క రూపురేఖలే మార్చేసిన గొప్ప వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మన మాజీ ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీ చంద్రశేఖరరావు గారే. కాబట్టి గజ్వేల్ అభివృద్ధి కొరకు మనము మళ్ళీ కూడా ఆయనకు ఈ మున్సిపల్ ఎలక్షన్లో అన్ని వార్డులలో అందరు అభ్యర్థులను గెలిచి ఆయనకు మున్సిపల్ చైర్మన్ కానుకగా అందించినట్టుంటే ఆయన యొక్క కృతజ్ఞత భావంగా మనం భావించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ ఎలక్షన్లో అందరూ ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే. మళ్ళీ గజ్వేల్ యొక్క అభివృద్ధికి గజ్వేల్ గడ్డ కేసీఆర్ గారి అడ్డా అనేది అది ప్రూఫ్ అవుతుంది. గత 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఏం చేసింది లేదు. ఇప్పుడు ప్రజలలో ప్రతి ఒక్కరు కూడా అనవసరంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ఎప్పుడు గద్దె దించుదామా అని ఎదురెదురు చూస్తున్నారు. ఈ మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా ఆ యొక్క ఫలితాలను చూపించి కేసీఆర్కు మేము ఉన్నామని నిరూపించుకుంటారు. కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వంలో గజ్వేల్ని నిజంగా కేసీఆర్ అడ్డాగానే నిరూపించుతామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ గజ్వేల్ ప్రజలకు, ఓటర్లు అందరికీ కూడా ఖచ్చితంగా మన టీఆర్ఎస్ పార్టీని బలపరిచిన అభ్యర్థులందరికీ కూడా మెజార్టీ ఓట్లతో గెలిపించి అది కేసీఆర్ యొక్క రుణంగా భావించాల్సిందిగా చెప్తున్నాను.
తెలంగాణ.